తెలుగు యాంకర్స్ శ్రీముఖి, అనసూయ, రష్మీలతో పాటు పలువురు టాలీవుడ్లో హీరోయిన్స్గా చలామణి అవుతున్నారు. బుల్లితెరపై ఆకట్టుకుంటున్న ముద్దుగుమ్మలు వెండితెరపై చిన్న చిన్న చిత్రాలలో హీరోయిన్స్గా నటిస్తూ ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా ఆ యాంకర్స్ జాబితాలోకి లాస్య కూడా చేరింది. టీ కార్యక్రమంతో పాటు ఎన్నో బుల్లితెర కార్యక్రమాలలో రవితో కలిసి యాంకరింగ్ చేసిన ఈ అమ్మడు గత కొన్ని నెలలుగా బుల్లితెరకు దూరమైంది. దాంతో పలు రకాల పుకార్లు షికార్లు చేశాయి. అయితే సినిమాలో నటిస్తున్న కారణంగా ఈ అమ్మడు బుల్లితెరకు దూరమైంది అని తెలుస్తుంది. లాస్య హీరోయిన్గా రాజా మీరు కేక అనే చిత్రం తెరకెక్కనుంది. ఆ చిత్రంలో లాస్య హీరోయిన్గా ఆకట్టుకోనుందని యూనిట్ వర్గాలు చెప్తున్నారు. అయితే లాస్యకు హీరోయిన్ పాత్ర సెట్ కాదు అని ఆమెను దగ్గర నుంచి పరిశీలించిన వ్యక్తులు చెప్తున్నారు. ఇందుకు కారణం లాస్యలోని అమాయకత్వం, ఆమె ముఖంలో కనిపించే చిన్న పిల్లల ఛాయలే ఆమెను హీరోయిన్ గా ప్రేక్షకులు గుర్తించకుండా చేస్తాయని చెప్తున్నారు. క్యారెక్టర్ రోల్ అయితే పర్వాలేదు, కానీ హీరోయిన్ పాత్రలు లాస్యకు సెట్ కావు అని కొందరు సినీ విమర్శకులు కూడా అంటున్నారు. చూద్దాం రాజా మీరు కేక సినిమా లాస్యకు ఎలాంటి గుర్తింపును తీసుకుని వస్తుందో. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ టాలీవుడ్ రివ్యూస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.